పల్నాడు జిల్లా మాచర్ల పట్టణమునందు PM9 news వారి 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ క్యాలెండర్ విడుదల చేసిన మాచర్ల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు. PM9 news అన్ని విధాల వార్తల సమాహారం చాలా బాగా చేస్తుంది అంటూ, PM9 న్యూస్లో వస్తున్నటువంటి ప్రతి ఒక్క న్యూస్ను అందరూ చూసి ప్రజల పక్షాన నిలబడేటువంటి ఒకే ఒక ఛానల్ అంటూ తాను PM9 news యాజమాన్యాన్ని అభినందించారు.